హలో అండి, పచ్చి కొబ్బరితో చిన్న టిప్ అనుకోండి, ఉపయోగం అనుకోండి, ఇది ఉపయోగించుకునే తీరును బట్టి ఉంటుంది. మనం పచ్చి కొబ్బరి ఇలా ఉంచడం వల్ల బ్లాక్ అయిపోతుంది, ఫంగస్ వస్తుంది. ఇలా కాకుండా మనకు పచ్చి కొబ్బరి ఫ్రెష్గా దొరికినప్పుడే మనం దీన్ని చక్కగా పగలగొట్టేసి ఆలు చిప్స్ పట్టే దాంతో మనం చక్కగా దీన్ని సన్నగా స్లైస్ లాగా చేసుకొని దీన్ని మంచిగా అట్లా చేసేసుకొని వన్ డే అలా సమ్ సమ్మర్ కాబట్టి ఇప్పుడు వన్ డేలోనే ప్లాస్టిక్ కవర్ మీద ఎండబెట్టేసామనుకోండి, ఇట్లా సన్నగా ఎండిపోతాయి. పేపర్ కంటే సన్నగా ఎండిపోయినాయి చూసారా. దీన్ని ఇలానూ స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే దీన్ని మిక్సీ జార్లో పట్టేసి ఒక బాటిల్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసి మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా పట్టినప్పుడు కూడా ఎంత ఫ్రెష్ అంటే అంత ఫ్రెష్, ఆయిల్ కూడా అలాగే ఉంది దాంట్లో. మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా వంటల్లో. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. బాయ్ అండి. ఈ చిన్న టిప్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. బాయ్.